హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం పచ్చి మామిడికాయతో నోరూరించే roti pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ roti pachadi చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ. ముందుగా పచ్చి మామిడికాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా తొక్క తీయకుండా కట్ చేసుకోవాలండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, అలాగే పది ఎండుమిర్చిని వేసి బాగా ఫ్రై చేసి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా చల్లారబెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ని వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసి ఇలా దంచుకోవాలి. ఇందులోనే కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని వేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దంచుకోవాలి. మీరు కావాలంటే కోర్స్గా మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చండి. దంచుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి, పావు టీ స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఆ పోపుని ఆ పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే పచ్చి మామిడికాయతో roti pachadi రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.